Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి egg batani gravy curry. Egg batani gravy curry ఏంటా అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఈ రెండింటి కాంబినేషన్లో ఎగ్ గ్రేవీ కర్రీని ఈ విధంగా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి అన్నంలోకి అయితే అద్రిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఇలాంటి వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ని తీసుకుని అందులో ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్ బఠానీ కర్రీలోకి 6 ఎగ్స్ తీసుకుంటున్నానండి. తీసుకున్న ప్రతి ఒక్క ఎగ్గును కూడా ఇలా పగలగొట్టి ప్లేట్లోకి తీసుకుందాం. హాఫ్ కప్ వరకు బఠానీ తీసుకున్నానండి. అందులో ఒక పావు కప్పు వరకు పగలగొట్టుకున్న ఎగ్స్లో వేసుకోవాలి. ఇలా బఠానీ వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సన్నగా రౌండ్గా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని ఈ విధంగా రౌండ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. వీటిని అన్నిటిని వేసిన తర్వాత హ్యాండ్ విస్కర్తో అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎగ్గుతో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా హ్యాండ్ విస్కర్ లేకపోతే స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేద్దాం. ఈ కర్రీని నేను గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నానండి. అడుగు మందంగా లోతుగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని అందులో 5 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు కొంచెం చెక్క వేసుకోండి. ఒక యాలక్కాయ, అలాగే ఒక 3-4 లవంగాలు వేసుకోవాలి. గ్రీన్ ఇలాచీ ఒకటి, బ్లాక్ ఇలాచీ ఒకటి వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు ఒకటి వేసిన తర్వాత కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. 4-5 ఆకుల కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పక్కన ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటూనే ఇంకొక పక్కన ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అర ఇంచు అల్లం ముక్క, అలాగే 4-5 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. 4-5 జీడిపప్పులను కూడా వేసుకోండి. ఒక 2-3 పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. అలాగే బాగా పండిన ఒక 3 టమాటాలని పెద్ద సైజులోకి కట్ చేసుకొని మిక్సీలోకి వేసుకోండి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టడం ద్వారా మనం వేసుకున్న ధనియాలు, జీలకర్ర కూడా చక్కగా నలిగిపోతాయి.
ఒక పక్కన ఉల్లిపాయలని ఫ్రై చేసుకుంటున్నాము. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ముందుగా తీసి పక్కకు పెట్టిన బఠానీ వేసుకోవాలి. ఈ పచ్చి బఠానీ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గిన్నెపై మూత పెట్టి ఫ్రై చేయడం ద్వారా బఠానీ తొందరగా ఫ్రై అయిపోతుంది. బఠానీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారము, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కారం మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని ఈ విధంగా కర్రీలోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. టమాటాలు పచ్చివే వేసాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. గిన్నెపై మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఈ టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా అడగంటకుండా ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. వాటర్ని కొన్ని ఎక్కువగానే పోయాలి. ఒకసారి బాగా కలుపుకోండి. ఎగ్ మిశ్రమం రెడీ చేసుకున్న ప్లేట్ని గిన్నె పైన ప్లేట్ పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కింద కర్రీ రెడీ అయిపోతుంది, పైన మనం ఎగ్ మిశ్రమం కూడా గట్టిపడిపోతుంది. దీనిని ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోండి. స్టవ్ని అయితే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఒకసారి పైన మూత తీసి చూద్దాము. మనం ఇది ఉడికిందో లేదో ఎలా తెలుస్తుందంటే ఒక నైఫ్ని కానీ టూత్ పిన్ని కానీ గుచ్చి చూసినట్లయితే ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చినట్లయితే ఇది ఉడికిపోయిందని తెలుస్తూ ఉంటుందండి. ఇంకో పక్కన గ్రేవీ కూడా ఇలా తిక్కుగా అయిపోయిందండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఎగ్ మిశ్రమం కూడా పూర్తిగా చల్లారింది. చల్లగైన తర్వాత నైఫ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో పీస్ని ఒకసారి తీయండి, మిగతావన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. మిడిల్లో పీస్ని తీసిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకుందాం. తర్వాత ఇలాంటి స్పూన్తో తీసుకున్నట్లయితే ఈ ఎగ్ పీసెస్ అనేవి ఈజీగా వచ్చేస్తాయండి. మనం అడుగు భాగం నుండి స్క్రాచ్ చేసుకుంటూ ఈ ఎగ్ పీసెస్ని తీసుకోవచ్చు. చూడండి, ఇలాంటి స్పూన్తో అయితే చాలా ఈజీగా వస్తాయి. మీరు నైఫ్తో కూడా తీసుకోవచ్చు. మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, మనకి ఎగ్ పీసెస్ చాలా చక్కగా వస్తున్నాయి. అన్నీ కూడా కట్ చేసుకునేటప్పుడే అడుగు భాగం వరకు కట్ చేసుకొని తీసుకున్నట్లయితే చక్కగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ని గ్రేవీలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. గిన్నెపై మూత పెట్టి అండ్ రెడీ చేసుకున్న గ్రేవీ అంతా ఎగ్ పీసెస్ పట్టేలాగా కొద్దిసేపు ఉడికించుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎగ్గుని ఆవిరి పైన ఉడికించుకున్నాం కాబట్టి అంతకంటే ఎక్కువగా ఉడికించుకునే పని ఉండదు. ఒక 2-3 నిమిషాల తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ గిన్నెని తీసి పక్కన పెట్టేద్దాం. ఇలా ఉడికించుకున్న కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. Simple and tasty egg batani curry అయితే రెడీ అయిపోయింది. కర్రీని ఈసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎగ్గులో బఠానీ వేసి కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్ పీసెస్ అయితే జ్యూసీ జ్యూసీగా భలే బాగుంటాయి. తింటుంటే అలా తింటూనే ఉంటాము. ఇది చపాతీలోకి అన్నంలోకి అయితే అద్దరిపోతుంది. మరి ఈ simple and tasty egg batani curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా మీరు ఇలా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.